నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ నవంబర్ 9 ఈరోజు శనివారం వరకు కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి గత శనివారం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. దీంతో కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. తాజాగా నవంబర్ 9 శనివారం గడువు ముగియడంతో అయితే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ మరొకసారి కీలక ప్రకటన చేసింది. కువైట్లోని 6 గవర్నరేట్లలో అన్ని ప్రాంతాలలో కొన్ని సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో మెయింటెనెన్స్ పనుల కారణంగా షెడ్యూల్ ప్రకారం కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి ఈ రోజు శనివారం నుంచి నవంబర్ 16వ తేదీ వరకు ఉదయం 8 గంటల నుంచి అలాగే 4 గంటల పాటు పని ప్రారంభమవుతూ ఉందని చెప్పి కువైట్లోని పని పరిస్థితులకు అనుగుణంగా ఈ యొక్క విద్యుత్ కొరత అనేది అలాగే విద్యుత్ నిలిపివేత అనేది ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కొన్ని ప్రాంతాలలో గరిష్టంగా 4 గంటల పాటు కువైట్లోని అన్ని ప్రాంతాలలో ఉదయం 8 గంటల నుంచి అలాగే సాయంత్రం 4 గంటల వరకు విద్యుత్ కొరత ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి అది గంట 2 గంటల అనేది అధికారులు అయితే స్పష్టతనివ్వలేదు. అక్కడ జరిగే పనులను బట్టి విద్యుత్ అంతరాయం అనేది ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. మరి మీ యొక్క ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఉందా లేదా, లేకపోతే కరెంటు పోతూ ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.